మల్టీబ్యాగర్ స్టాక్స్. సో, వాటిని మనం పట్టుకోవడం కొంచెం లేట్ అవుతది.
హ్మ్.
AI మనకంటే ముందు పట్టుకుంటదా?
ఆ! ఆ డేటా ఇస్తదండి.
ఇస్తదా?
ఆ! ఇస్తది. మనం సెర్చ్ అంటే ఏదైతే మనం ఇస్తాం.
ఓహ్! అంటే 1,00,000ను కోటి చేసే స్టాక్ ఏది అనేది <laughs> ఎందుకంటే మీకు ఇంతకుముందే నేను ఒక ఇచ్చాను. ఒక టాస్క్ ఇచ్చా.
<laughs>
నాకు 3 ఏళ్లలో ₹1,00,00,000 కావాలని. <laughs>
అంటే ఒకటే అండి. 3 ఏళ్లలో రూ. 1,00,00,000 అవ్వవా అంటే అవుతాయి.
అవునా?
కానీ దానికి తగ్గట్టు మనం చేయాలి గదండీ!
వావ్! చేయాలి.
చేయాలి.
ఆఫ్‌కోర్స్ చేయాలి గదా! హ్మ్.
సో, దానికి తగ్గట్టే మనం క్యాపిటల్ డిప్లాయ్ చేయాలి. దానికి తగ్గట్టే మనం మన ఒక మోడల్ డిజైన్ చేసుకోవాలి.
అవును. హ్మ్.
సో, అలా ఎళ్తే డెఫినిట్‌గా చేయొచ్చండి.
ఆఫ్‌కోర్స్. ఆ!
హ్మ్. కానీ దానికి తగ్గట్టు రిస్క్ కూడా ఉంటది గదండీ!
అంతేగా. <chuckles> అదే మల్టీ బ్యాగర్‌ని పట్టుకుంటదా అది?
హ్మ్.
మనకంటే ముందు?
ఆ! అంటే ఇండికేషన్స్ ఇస్తదండి.
అచ్చా!
ఇప్పుడు సెక్టార్ ఇండికేషన్. సపోజ్ మీకెలాగా నాకు ఈ కంపెనీ ఈ సెక్టార్‌లో ఉంది.
ఆ!
ఈ సెక్టార్ గ్రోత్ ఎంతుంది?
హ్మ్.
సో, ఈ సెక్టార్ గ్రోత్ ఎక్కువుంది.
ఓకే. హ్మ్.
అలాంటి ఇన్ఫర్మేషన్స్ అన్నీ మనం ఈజీగా క్యాప్చర్ చేయగలమండి.
అచ్చచ్చా! ఆ!
లేదు మనకి కన్సిస్టెంట్‌గా ఇది పెర్ఫార్మ్ చేస్తుంది.
ఓకే.
సీఏజీఆర్ ఎక్కువ ఇస్తుంది. లేకపోతే ప్రాఫిట్ పర్సెంటేజ్ పెరిగింది.
హ్మ్.
ఇలాంటివి మనకి తొందరగా ఇస్తది కాబట్టి మనం ఆపర్చునిటీస్‌ని క్యాప్చర్ చేయొచ్చండి.
అచ్చచ్చచ్చ! Okay. Okay.
We can capture the opportunities.
Okay.
అది.
సో, మరి AI చెప్పింది గదా అని కళ్ళు మూసుకొని కొనేయొచ్చా స్టాక్స్?
ఆ! కొనకూడదండి. కొనకూడదు. డెసిషన్ మనమే తీసుకోవాలండి.
ఆ!
సో, అది మనకొక ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. కానీ డెసిషన్ మేకింగ్ ఆ!
కొను కొను బంగారం అని చెప్తదది.
లేదు లేదు. అట్లా <chuckles> అట్లా కొనకూడదండి.
ఆ! అప్పుడేం జేయాలి? <laughs> ఆ! అప్పుడేం జేయాలి?
<chuckles> కొనకూడదు.
<chuckles>
మళ్ళీ మనం దాని మీద కొంత రీసెర్చ్ చేసి, ఈ ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా?
ఆ! అది. ఆ! ఓకే.
ఇంకోటేంటంటే మన ఎక్స్‌పీరియన్స్ మనకేం చెప్తుంది?
ఏఐని గూడా మాయ జేయొచ్చా ఎవరన్నా? వాళ్ళ ఇన్ఫర్మేషన్ తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మాయ జేయొచ్చు కదా ఏఐని గూడా?
అది డేటా పుల్ చేసుకుంటది కదండీ.
అంతే.
<chuckles> అంతే.
అదే మనం ఏ డేటా ఇస్తే అదే పుల్ చేస్తది గదా!
అంతే చేస్తది కదా! అవును.
సో, దాన్ని మాయ జేయడం గూడా ఈజీనే.
ఆ! ఇన్ఫర్మేషన్ బయాస్ ఉంటది కదండీ.
హ్మ్. అది.
అది మనం చెక్ చేసుకోవాలి.
హ్మ్. రైట్. సో, మామూలుగా సామాన్యులు చాలామందంటే 500, 1000, 10,000, 1,00,000 ఇట్లా ఇన్వెస్ట్ చేసే సామాన్యులకి ఏమైనా టూల్స్ చెప్తారా? అంటే డైలీ ఇన్వెస్ట్ చేయడానికి గానీ ఒక బెస్ట్ 3 టూల్స్ ఏమైనా సజెస్ట్ చేస్తారా?
అంటే టూల్స్ అంటేనండి, ఇక్కడ మన ఇన్వెస్ట్‌మెంట్‌కొచ్చేటప్పటికి ఏంటంటే మనకి ఒక డిఫరెంట్‌గా ఉంటది.
ఓకే.
ట్రేడింగ్‌కొచ్చేటప్పటికి డిఫరెంట్.
అవును.
ట్రేడింగ్‌కి we have many platforms అండి.
ఓకే.
అంటే ఇప్పుడు మనకి ట్రేడింగ్ ఎట్లా అంటే మనకి టిక్ డేటా అంటారు.
ఆ!
ఆ టిక్ డేటాస్ ఇవన్నీ కూడా ఇప్పుడు మార్కెట్‌లో అవైలబుల్ వచ్చేసినాయండి. అంటే మనకి బయర్స్ వాల్యూమ్ జరుగుతాయి.
ఓకే.
ఈ వాల్యూమ్స్ ఏ వాల్యూమ్స్ జరుగుతున్నాయి. బయింగ్ వాల్యూమా, సెల్లింగ్ వాల్యూమా, ఎక్కడెక్కడ మనకి ఎక్కువ స్పైక్స్ వస్తున్నాయి.
హ్మ్.
ఇవన్నీ కూడా మార్కెట్‌లో ఇప్పుడు సబ్స్క్రిప్షన్ చాలా వచ్చేసినాయండి.
హ్మ్.
సో, అవి వాళ్ళు మంత్లీ 1500, 2000 తీసుకుంటారు.
అంటే బెస్ట్ టూల్స్ అంటూ ఏ
అట్లా ఏం లేదండి. మనకి చూసుకొని తీసుకోవటం. ఎక్కడైతే లేటెన్సీ తక్కువ ఉంటదో లేటెన్సీ తక్కువనే తీసుకోవాలండి.
హ్మ్.
లేటెన్సీ అంటే ఇప్పుడు ఆర్డర్ మనకి పడింది. మినిట్ టు మినిట్ డేటా ఇస్తారు వాళ్ళు మనకి.
అవును. అవును.
ఆ మినిట్ టు మినిట్ డేటా మనకొచ్చే మినిట్ అంటే అక్కడ నుండి వాళ్ళు ఇచ్చేది మనకి ఎన్ని సెకండ్స్‌లో వస్తుంది.
ఆహా!
ఇప్పుడు సపోజ్ ఈ మినిట్‌లో ఆర్డర్ పడింది. ఇది మనకి డేటా అక్కడ డిస్‌ప్లే అవుతది కదండీ!
ఆ!
మినిట్ టు మినిట్ డేటాలో.
అవును. అవును.
ఆ లేటెన్సీ ఎంతుంది? 30 సెకండ్స్, 40 సెకండ్స్ ఉందనుకోండి. టెక్నికల్‌గా మీకు హిట్ అయిపోద్దక్కడ.
ఓకే.
మీకు 1 మినిట్ ట్రేడ్స్ చేస్తారు కదండీ!
అవునవును.
మీకు అవర్లీ ట్రేడ్ చేసేవాళ్ళుంటారు.
అవును.
15 మినిట్స్ చేసేవాళ్ళుంటారు.
అవును.
5 మినిట్స్, 3 మినిట్స్, 1 మినిట్ చేసేవాళ్ళుంటారు.
అబ్బబ్బబ్బా!
సో, ఈ 1 మినిట్ ట్రేడ్ ఏదైతే మీకు అగ్రెసివ్ బై చేస్తున్నారో, మూవ్‌మెంట్ వస్తుంది. మొమెంటమ్ బయింగ్ చేసేటప్పుడు ఆ లేటెన్సీస్ చూసుకోవాలండి.
హ్మ్.
లేటెన్సీ ఎక్కువ ఉందనుకోండి, 45 సెకండ్స్ ఉందనుకోండి, అది హిట్ అయ్యి మీకు కిందకి వచ్చేస్తది కదా!
ఓకే.
సో, మనం ఇట్లాంటి ఆటోమేషన్ టూల్స్ వాడేటప్పుడు ఇలాంటి ఎర్రర్స్ ఎక్కడున్నాయో మనం ఐడెంటిఫై చేసుకోవాలండి.
ఓకే. ఓకే.
అట్లా.
సో, ఏఐని అడిగితే అవి కూడా ఇచ్చేస్తదేమో. ఏ ఒక టాప్ 3 టూల్స్ ఇవ్వు నాకంటే ఇచ్చేస్తదేమో ఏఐ.
<laughs> ఆ! సజెస్ట్ చేస్తదండి.
చేస్తదా?
ఆ! సజెస్ట్ చేస్తది. ఇప్పుడు ఎవరెవరైతే సర్వీస్ ప్రొవైడర్స్ ఉన్నారో, సర్వీస్ ప్రొవైడర్స్ డీటెయిల్స్ provide చేస్తది.
<laughs> యెస్.
బట్ ఆ సర్వీస్ ప్రొవైడర్స్ ఇచ్చే డేటాలో ఉన్న రిలయబిలిటీ ఏంటనేది మనం చెక్ చేసుకోవాలి.
చేస్తదది. ఓకే. ఓకే.
సో, అలాంటి ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా?
ఓకే.
అట్లా. అంటే ఏ డేటాకి ఎలాంటి ఫ్లాస్ ఉన్నాయి?
ఓకే.
అట్లా.
సార్, నేను అడగడం మర్చిపోయా.
హ్మ్.
ఇప్పుడు మీరు 20 ఏళ్ల నుంచి స్టాక్ మార్కెట్‌లో ఉన్నారు గదా!
హ్మ్. హ్మ్.
మీ పోర్ట్‌ఫోలియో ఎట్లా ఉంటది సార్? చూడొచ్చా మేము ఒకసారి? అంటే మనం ఇంతమందికి చెప్తున్నాం కదా!
ఎందుకు చూడకూడదండి?
ఒకసారి చూస్తే ఎలా ఉంటదని. 4,14,36,000. ఓహ్ my goodness! కానీ ఇదంతా కలిపి 5 స్టాక్సా సార్ ఇది మొత్తం?
అవునండి. అవునండి.
అదెలా సార్? ఇంకొక దానిలో ఒక దాంట్లోనే కోటి రూపాయలు పెట్టారు. అట్లా పెట్టొచ్చా?
అంటే ఒకటండి.
అంటే నేను 4,00,00,000 అంటే కనీసం ఒక 100 స్టాక్స్ ఎక్స్‌పెక్ట్ చేశాను నేనిక్కడ.
అంటే ఒకటండి. మనకి ఎక్స్‌పీరియన్స్ వచ్చే కొద్దీ మనం మనం ఏ టైప్ ఆఫ్ ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్నాం అనేది ఒక క్లారిటీ ఉంటది కదండీ.
అచ్చచ్చా! ఓకే.
ఇప్పుడు రిజల్ట్స్ సీజను. మనం రిజల్ట్స్ ఓరియెంటెడే కొన్నాం.
రైట్.
So, Concentrated stocks కొన్నాం.
okay.
సో, రిజల్ట్స్ అవ్వంగానే మనం అమ్మేస్తాం.
హ్మ్.
అంటే మార్కెట్ జరుగుతున్న ట్రెండ్ ఏదైతే ఉందో ట్రెండ్‌ని బట్టి మనం ఫాలో అవుతామండి.
ఓకే.
అంతేగాని మనం పెట్టుకొని మనం సంవత్సరాలు, సంవత్సరాలు మనం
అంటే ఒక్క మాట సార్. వారెన్ బఫెట్ తాతయ్య గారు ఒక మాట చెప్పారు.
హ్మ్.
"Don't put all eggs in one basket" అని.
హ్మ్.
అది అందరూ బాగా గట్టిగా పాటిస్తారు.
అంటే ఇప్పుడు మీరే చెప్పారు కదా సార్. ఇప్పుడు ఏఐని వాడి ఏఐ తెలుస్తుందన్నారు కదా!
ఆ! ఆ! <laughs> ఎలా సార్? <laughs> తెలిసే ఛాన్స్ లేదంటారా అయితే?
అంటే అలాగే మేము కూడా ఫిల్టర్ చేసుకుంటాం కదా!
అమ్మో! మరి 5 స్టాక్సా?
ఆ! అవునండి.
ఓహ్ my God! ఇన్ని సంవత్సరాలలో ఇవే స్టాక్స్ మెయింటైన్ చేస్తున్నారు.
సో కాదు కాదండి. ఇవి రిజల్ట్స్ అవ్వంగానే అయిపోతాయి అట్లా.
అచ్చా! ఎప్పటికప్పుడు రిజల్ట్స్ రాగానే ఓకే.
మార్కెట్ పడింది.
ఓకే.
అప్పుడు మళ్ళీ డిఫరెంట్‌గా మనం అటెంప్ట్ చేస్తాం. ఇప్పుడు ఇవున్నాయి రిజల్ట్స్ అవ్వంగానే మొమెంటమ్ మనకి అనుకున్న ఏదైతే పర్సెంటేజ్ వచ్చిందో మనం ఎగ్జిట్ అయిపోతాం.
అచ్చా! ఆ! ఓకే. ఓకే.
మళ్ళీ
అంటే ఒకటి సార్, అంటే మీతో డిస్కస్ చేశానో లేదో. సో, ఎంపీ విశ్వేశ్వర్ రెడ్డి గారు ఉన్నారు కదా! ఆయన్ని రిచెస్ట్ ఎంపీ ఆయన. నేను అడిగాను ఆయన్ని ఒకసారి ఇంటర్వ్యూ చేసినప్పుడు అడిగాను. సార్, ఇంత ఎట్లా మీరు రిచెస్ట్ ఎలా అని అడిగితే, ఏందబ్బా స్టాక్ మార్కెట్‌లో ఎప్పుడో పడేసాను డబ్బులు. అవి ఇప్పుడు బాగా పెరిగిపోయినాయి. అంతే తప్ప నేనేం సడెన్‌గా కోట్లు కోట్లు ఏం నేను చేయలేదు. స్టాక్ మార్కెట్‌లో అయిందని చెప్పారు. అంటే ఇప్పుడు రిలయన్స్ ఇట్లాంటివి కొని అట్లా పెట్టేసుకుంటే ఒక 10 ఏళ్ళకి, 20 ఏళ్ళకి అది చాలా అద్భుతమైన ప్రాఫిట్స్ ఇస్తది. డబ్బులొస్తాయి అనేది మామూలుగా అంటే నిఫ్టీ 50లో అట్లా పెట్టేసి కూర్చుంటే డబ్బులొస్తాయి అనేది బేసిక్‌గా అందరికీ ఉన్న ఆలోచన. మరి మీరేంటి ఈ కొత్త ఆలోచన? అంటే మీరు అట్లా చేయరా?
అంటే అంటే ఇక్కడ ఒకటండి, 2 ఫస్ట్ మీరు అడిగిందేంటంటే స్టాక్ మార్కెట్ గురించి ఎంత ఎక్కువ తెలుసుకుంటే అంత డబ్బులు పోతాయి.
యాహ్! ఓహ్!
ఓకే.
ఓకే.
ఇప్పుడు ఆయన మీకేం చెప్పారు? ఎప్పుడో కొన్నాను, వదిలేసాను.
అవును. యెస్.
అవునా? ఇప్పుడున్నోళ్ళు ఏంటంటే దాని మీద రీసెర్చ్ చేయటం మొదలు. ఇప్పుడు మంచి స్టాక్స్ కొన్ని పారామీటర్స్ మీట్ అయినాయి.
అవును.
పెట్టుకోవాలి, వదిలేయాలి.
అవును.
అలా కాకుండా మనం ఎవ్రీ క్వార్టర్ మనం చూస్తుంటాం.
అవును.
ఎవ్రీ మంత్ చూస్తుంటాం.
నేనైతే రోజు చూస్తాను. నా మ్యూచువల్ ఫండ్స్ కూడా రోజు చూస్తా.
సో సో <chuckles> సో ఏంటంటే అలా చూస్తా ఉన్నప్పుడు రకరకాలుగా మనం దాన్ని ఆలోచనలొస్తుంటాయి.
<laughs> అవును. ఆలోచనలొస్తుంటాయి. అవును.
ఇది తీసేసి ఇంకో దానిలో పెడతాము.
అవును.
ఇలా జరుగుతుంటది ఒకటి.
అవును. అవును. అవును.
రెండేంటంటే మనం ఏంటంటే కార్పస్ ఉందంటే కార్పస్‌ని మనం స్పెక్యులేట్ చేసుకుంటామండి. అంటే లాంగ్ టర్మ్ అంటే ఏంటండి? It is a combination of so many short terms.
Yes.
Right?
అవును.
ఒక లాంగ్ టర్మ్ ఒక 10 ఇయర్స్ పెట్టానంటే so many short terms.
అవును.
So many ups ఉంటాయి.
okay.
ఒక 1 ఇయర్‌లో డౌను ఉంటది.
డౌన్స్ ఉంటాయి. చాలా ఉంటాయి. అవును.
సో, ఈ షార్ట్ టర్మ్ ఏదో సో మెనీ షార్ట్ టర్మ్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మేము హ్యాండిల్ చేస్తామండి. సో, మేము కూడా లాంగ్ టర్మే పెడతాం.
ఓకే.
ఏ స్టాక్స్ లాంగ్ టర్మ్ పెట్టాలి, ఏ స్టాక్ షార్ట్ టర్మ్ పెట్టాలి, రిజల్ట్స్ ఎలా ఉన్నాయి, దాని మీద కొద్దిగా అవగాహన ఉంది కాబట్టి, ఎక్స్‌పీరియన్స్ ఉంది కాబట్టి.
ఆహా! ఓకే. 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 హ్మ్. రైట్. అంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళు మీకు 10,00,000 కోటి రూపాయలు ఇచ్చామనుకోండి.
హ్మ్.
సో, రిలయన్స్ అట్లాంటి వాటిల్లో పెడతారా? నిఫ్టీలో పెడతారా?
అంటే అట్లా కదండీ.
ఆ!
మనం ఆబ్జెక్ట్ ఏంటి? ఇప్పుడు సపోజ్ మనం ఎంత రిటర్న్ మనకు కావాలి?
అచ్చచ్చ! ఓకే.
దాని మీద ఎప్పుడు మనం ఎలా చెప్తామంటే అండి, ప్రొడక్ట్ బేస్ మనం చెప్పం.
ఓకే.
పర్సన్‌కున్న రిక్వైర్మెంట్ ఏంటి?
అచ్చచ్చ!
సో, పర్సన్ ఎలాంటి రిక్వైర్మెంట్‌తో వచ్చాడు? అంటే 5 ఇయర్స్ అనుకోండి సార్, ఒక హారిజనల్‌తో ఎంత పోర్షన్ మనం ఒక రిస్క్ పెట్టుకెళ్ళొచ్చు?
ఓకే. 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 ఓకే.
15% మనం రిస్క్ పెట్టుకెళ్ళాం స్మాల్ క్యాప్స్‌లో.
అవును.
ఇలా మనం అలొకేషన్ చేసుకుంటామండి. సో, ఇందులో మనకు ఆపర్చునిటీ బేస్ కూడా ఉంటది.
అచ్చా!
ఇప్పుడు ఒక్కో సెక్టార్ పెర్ఫార్మ్ చేస్తుంది. సపోజ్ వార్ నడుస్తుంది. డిఫెన్స్ సెక్టార్ పెర్ఫార్మ్ చేస్తుంటది.
అవును. చేస్తుంటది. అవును.
పెర్ఫార్మ్ చేసేటప్పుడు నేను కూర్చోలేనుగా.
అవును. కరెక్ట్.
అప్పుడు నేను రైడ్ తీసుకుంటాను. రైల్‌లో ఎళ్ళిపోతాను.
అవును.
లేదు బ్యాంకింగ్ సెక్టార్ బావుంది.
ఓకే.
ఆ సెక్టార్‌లో మనం ఆ 6 మంత్స్, 3 క్వార్టర్స్ ఉంటాము.
బావుంది. అచ్చచ్చచ్చా! ఓహ్!
ఎళ్ళిపోతాం. కొన్ని కంపెనీస్ ఉంటాయండి. అవి ఇప్పుడిప్పుడే ఫార్మ్ అవుతుంటాయి. అంటే నంబర్ ఆఫ్ చిన్న కంపెనీస్.
అవును. అవును.
వాటిలో మనం 5 ఇయర్స్ హారిజన్‌లో మనం వెళ్తాం.
హ్మ్.
సో, పెద్ద కంపెనీస్‌లో ఏంటంటే న్యూస్ బేస్ ఎళ్తాము. లేదంటే రిజల్ట్స్ బేస్ ఎళ్తాము. ఆపర్చునిటీ బేస్ మనం బై చేస్తామండి.
ఓకే. Zero loss. AI తో జీరో లాస్ ఉంటుంది అనేది చాలా ప్రచారం చేస్తున్నారు.
అసలు జరగదండి అది.
అది సాధ్యమేనా?
జరగదండి అది. జీరో లాస్ అనేది అసలు తప్పండి అది. రాంగ్.
అవునా?
ఏ బిజినెస్ ఇప్పుడు AI ఏం చేస్తదండి? ఫ్యూచర్‌ని ప్రిడిక్ట్ చేయలేదుగా.
చేయలేదు.
పాస్ట్ డేటాని ఇస్తది.
అవును.
పాస్ట్ డేటానే ఫ్యూచర్‌లో బిహేవ్ చేస్తదా ఎవ్రీ టైము? బిహేవ్ చేయదు.
చెయ్యదు.
ఎందుకు చేయదంటే ఇన్వెస్ట్‌మెంట్ సైకాలజీ మారుతుంది. కొత్త సెక్టార్స్ వస్తున్నాయి. బిజినెస్ మోడల్స్ మారుతుంటాయి. సో, అది అది అలా ఉండదు కదండీ. ఇప్పుడు మనం ఇదివరకు తీసుకుంటే మేము మార్కెట్‌లో వచ్చినప్పుడు గోల్డ్ పెరిగితే మార్కెట్ తగ్గుద్ది.
హ్మ్.
మార్కెట్ పెరిగితే గోల్డ్ తగ్గుద్ది అనేవాళ్ళు.
మా ఇప్పుడు దేని దానికే అయిపోయింది.
ఇవాళ మొత్తం అసలు మొత్తం పూర్తిగా దేని దానికి అయిపోయింది. ఏ అసెట్ క్లాస్ యూఎస్ మార్కెట్ పడితే ఇండియన్ మార్కెట్ పడేది.
అవును. అవును.
ఇవాళ యూఎస్ మార్కెట్ పడినా ఇండియన్ మార్కెట్ పెరుగుతుంది.
ఇప్పుడు అది లేదు.
ఇది ఇది పడినా అది పెరుగుతుంది.
అవును.
అంటే ఇండివిడ్యువల్స్ అయిపోతున్నాయండి.
కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
సో, బిజినెస్ మోడల్స్ ఎప్పుడైతే మారుతుంటాయో దాన్ని బట్టి మన రిజల్ట్ కూడా మారుతుంటదండి. So, అంతేగాని జీరో లాస్ అనేది అసలు అది అవ్వదండి.
okay. అదవ్వదు. ఓకే.
అవ్వదండి.
సో, ఇప్పుడు మీకు ఎలా ఉంటుంది, ఆపర్చునిటీస్ మారుతాయి ఇప్పుడు.
Okay. ఓకే.
ఆపర్చునిటీస్, కొత్త ఆపర్చునిటీస్ మనం ఐడెంటిఫై చేయొచ్చండి.
<clears throat> ఓకే.
అంటే అట్లాగే ఇప్పుడు యూఎస్ మార్కెట్ ఉంది. యూఎస్ మార్కెట్ అనేది big consumption market.
Correct.
Okay.
అవును.
యూఎస్‌లో మార్కెట్ పడితే మిగతా మన మార్కెట్లు పడాయి. ఇప్పుడు ఏమవుతుందండి, ఒక పారాడైమ్ షిఫ్ట్ వస్తుంది.
అవును.
అంటే యూఎస్ నుండి కూడా అన్ని కంట్రీస్ కూడా గ్రో అవ్వటం మొదలుపెట్టింది.
ఓకే.
ఇప్పుడు ఏదైతే మనం ఇప్పుడు ఈ టారిఫ్స్ ఇంపాక్ట్ కానివ్వండి ఇవన్నీ.
అవును.
సో, అదర్ మార్కెట్స్ కూడా మనకు ఆపర్చునిటీ వస్తుంది కదండీ.
ఓకే.
ఇప్పుడు not only US market కాదు కదా! యూరోప్ మార్కెట్ ఆపర్చునిటీ రావచ్చు, తైవాన్ మార్కెట్ రావచ్చు, Indonesia market.
కరెక్ట్. ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి కదా! అవును.
See, being investor you need to find opportunity.
Correct.
మీకు జియో పాలిటిక్స్‌తో సంబంధం లేదు.
అవును.
మీకు ఆపర్చునిటీ ఉందా లేదా? అంతే.
అంతే.
ఆపర్చునిటీ ఇప్పుడు ఏమవుతుంది, ఇదివరకు ఒకటి రెండు మార్కెట్సే ఉండే ఎక్కువ.
అవును.
ఇప్పుడు ఏమవుతుంది, దీనివల్ల ఆపర్చునిటీస్ పెరుగుతున్నాయి.
పెరుగుతున్నాయి. కరెక్ట్.
తైవాన్ మార్కెట్ పెరగచ్చు, లేకపోతే ఇంకోటి ఇండోనేషియా మార్కెట్ పెరగచ్చు, చైనా మార్కెట్ రైజ్ అవ్వచ్చు.
అవును. అవును.
సో, ఇలా ఆపర్చునిటీస్ డిస్ట్రిబ్యూట్ అవుతాయి కాబట్టి ఆ ఆపర్చునిటీస్ని మనం AI ద్వారా క్యాప్చర్ చేయగలం.
ఓకే.
ఎక్కడెక్కడ ఏ మార్కెట్ ఎలా నడుస్తుంది, ఏ సెక్టార్ నడుస్తుంది, అక్కడ ఏ సెక్టార్లో ఎక్కువ గవర్నమెంట్ తీసుకుంటుంది, ఇదంతా కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఈజీగా వస్తుంది కాబట్టి డెసిషన్ మనం తీసుకుంటాం.
కరెక్ట్. హ్మ్.
ఎస్, నా పోర్ట్ఫోలియో నేను ఇంటర్నేషనల్ మార్కెట్లో డైవర్సిఫై చేస్తున్నాను, ఇండియన్ మార్కెట్స్లో ఇంత పెట్టాను.
ఓకే. చేస్తున్నాను. ఆ!
సో నెక్స్ట్ 25% నా పోర్ట్ఫోలియోని అదర్ మార్కెట్స్లో డిప్లాయ్ చేస్తున్నాను.
ఓకే.
ఇఫ్ ఈ మార్కెట్ మనం పెర్ఫార్మెన్స్ తక్కువ ఇచ్చినా అదర్ మార్కెట్స్ పెర్ఫార్మ్ చేస్తే ఓవరాల్గా మనం పాజిటివ్లో ఉంటాం. ఈ డెసిషన్ మేకింగ్ అంటే ఏదైతే ఈ జడ్జిమెంట్ ఉందో ఇది మనం AI ద్వారా ఈజీగా తీసుకోవచ్చు.
ఓకే. అవును. ఈజీగా తీసుకోవచ్చు.
ఇదివరకు మనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా వచ్చేది కదా, ఏ వెబ్సైట్ చెక్ చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, అక్కడున్న జియో పాలిటిక్స్ ఏంటి మనకు తెలియదు.
అవును. తెలీదు గదా! అవును.
ఇప్పుడు AI ఏంటంటే అదంతా కూడా ఈజీగా మనకు వస్తుంది.
అస్సలు అవును. యెస్. యెస్.
సో అంటే పాస్ట్ డేటాను బట్టి ఫ్యూచర్ ఉండదు.
ఓకే.
పాస్ట్ డేటాను మనం తీసుకుని ఫ్యూచర్ యాంటిసిపేషన్ మనం.